Hello hi friends, welcome back to my channel. అయితే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో కానీ చాలా లేట్ అయిపోయింది. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. సో మేము ఎక్కడికి వచ్చామంటే ఫైనల్గా కురుమూర్తి జాతరకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము వచ్చేటప్పుడు అయితే ఫుల్ వర్షం అయితే ఉంది. సరే పోనీలే అని చెప్పేసి అట్లే వచ్చేసాము. అక్కడి వరకు వెళ్ళాక తగ్గిపోతుందని ఫైనల్గా అయితే కురుమూర్తి జాతరలోకి ఎంట్రీ ఇచ్చాము. వర్షం కూడా తగ్గిపోయింది. ఈ ఎద్దుల బండ్లు ఏంటంటే దగ్గరలో ఉన్న ఊళ్ళో వాళ్ళు మాత్రమే ఇలా ఎద్దుల బండ్లు అయితే తీసుకొని వస్తారు. ఎందుకంటే దూరం ఉన్న ఊళ్ళో వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏదైనా వెహికల్ పట్టుకొని అయితే వస్తారు. మొత్తానికి మేమైతే ఒక దగ్గర అయితే ఆటో పెట్టేసి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. అయితే దర్శనానికి వచ్చే ముందు అయితే ఫుల్ చలిగా అయితే ఉంది. ఫైనల్గా ఇక్కడికి కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇలా కోనేరులో అయితే వన్ రూపీ కాయిన్ అయితే పెట్టుకొని ఐదు సార్లు అయితే మునిగి ఇట్లా పైకి వస్తారు. అయితే ఈ ఈ దారి ఏంటంటే పైకి కురుమూర్తి స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు కోనేరు దగ్గర నుంచి డైరెక్ట్గా ఉన్నవే ఇది. అయితే ఆ పక్కన షాప్స్ అవి ఈ ఈ దారిలోనే మనం వెళ్తాము. ఇంకో అక్కడ సైడ్ ఇంకో దారి ఉంది, అక్కడ సైడ్ నుంచి కూడా రావచ్చు. కాకపోతే కోనేరులో మునిగిన తర్వాత మనం రావాలనుకుంటే స్ట్రైట్గా దర్శనానికి ఇలాగే ఈ షాప్లో వెంబడైతే వచ్చేసేయాలి. ఇది వచ్చేసి మెయిన్ దర్వాజా, అంటే గోపురం పెద్ద కడప అని అంటారు కురుమూర్తి స్వామి దగ్గర. మామూలుగా దర్శనం కాకపోతే ఇక్కడ పెద్ద కడప దగ్గర అయితే కొబ్బరికాయలు అట్లా ఏమైనా వాళ్ళ మొక్కుబడి ఏమైనా ఉంటే మామూలుగా ఇక్కడికే అయితే తీర్చేసుకొని వెళ్ళిపోతారు. కాకపోతే అంత రద్దీ ఏం లేదు కాబట్టి దర్శనానికి వెళ్ళిపోయాం మేము. ఇలా మెట్ల పైన అట్లా దీపాలు అట్లా ఏవైనా మొక్కుబడులు ఉన్న వాళ్ళైతే ఇలా పెట్టేసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ అట్లా వెళ్ళిపోతారు. అయితే ఆ దారి ఏంటంటే మనం ఇక్కడ నుంచి వెళ్తున్నాం కదా, తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ సైడ్ నుంచి అయితే అట్లా మళ్ళీ బయటికి వెళ్ళిపోతాము. మేము మొత్తానికి అయితే పిల్లల్ని తీసుకొని అయితే దర్శనానికి అయితే బయలుదేరినాము. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ దర్శించుకొని ఫస్ట్ పైకి అయితే వెళ్ళిపోతాము. ఈ స్టెప్స్ పై నుంచి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అంటే ఇక్కడ సైడ్ ఉద్దాల మండపం అని ఉంటుంది. అంటే ఈ ఉద్దాల మహోత్సవం కూడా ఒకరోజు ముందే జరుగుతుంది. ఆ రోజు మేము రాలేకపోయినాం, కాకపోతే వర్షం ఫుల్ ఉంది కాబట్టి మేము రాలేదు. మరుసటి రోజు అయితే వచ్చినాం. కాకపోతే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు కూడా రావడానికి ట్రై చేయండి నెక్స్ట్ ఇయర్. ఈ జాతర ఏంటంటే మహబూబ్ నగర్లో చాలా పెద్దగా అయితే జరుగుతుంది మన్నెంకొండ జాతర. అలాగే ఈ కురుమూర్తి స్వామి జాతర అయితే ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రావడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా చిన్నోడిని అయితే మా నాన్న అయితే మొక్కించుకొని అయితే ఇలా తీసుకొని వచ్చేసారు. ఈ దారి ఏంటంటే అక్కడ ఉద్దాల దగ్గర అయితే మనం మొక్కుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ పైకి స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళడానికి అయితే ఈ దారి అయితే ఉంది. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు, మనం ఏమైనా అగరబత్తులు అట్లా ఇంకేమైనా ఉంటే ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ కొట్టించుకొని అయితే పైకి వెళ్ళాలి.
పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి.
మా నాన్న అయితే చిన్నోని అయితే ఎత్తుకొని అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారు. నేనే వీడియో కోసమని కొంచెం వెనక్కి అయితే వెళ్ళి వచ్చేసాను. అగో అక్కడి నుంచే వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని అలా అయితే వస్తాము. ఇది పక్కన ఉన్న కొండ. ఈ కొబ్బరికాయలన్నీ ఓ స్వామివారికి వచ్చినాయన్నీ కొట్టేసుకొని అక్కడ ఎండబెట్టుకున్నారు. ఇగో ఈ సైడ్ నుంచి దీని చుట్టూగా అయితే మనం లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనసులో కోరుకున్న కోరికలు తీరాలని కాయిన్ అయితే నిలబెడుతుంటారు. అయితే ఈ స్తంభం చుట్టూగా మనం వెళ్ళి అయితే లోపలికి స్వామివారిని అయితే దర్శించుకుంటాము. లోపల ఫొటోస్ వీడియోస్ అలవ్ లేదు కాబట్టి అక్కడికే వీడియో కట్ చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి స్వామివారి దర్శించుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ కూడా మొక్కుకొని అయితే కిందికి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇక్కడ మా వాళ్ళు అయితే పులిహోర లడ్డు అయితే తీసుకున్నారు. అయితే అది తినుకుంటూ అయితే దర్శించుకున్న తర్వాత పులిహోర లడ్డు అయితే తీసుకొని ఇలా తినుకుంటూ అయితే వచ్చేసాం. ఇది ఫైనల్గా వచ్చేసి జాతరలో కింద పైకి గుట్టపైకి వెళ్ళొచ్చిన తర్వాత ఇది కింద జాతరలో ఉంటుంది. చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ కనిపించేది అయితే మా వాళ్ళే. ఐస్ క్రీమ్ బండి కనబడ్డదో లేదో ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వెళ్ళేసాం. ఐస్ క్రీమ్ తీసుకొని అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఫైనల్గా మా పిల్లల్ని కూడా ఎక్కించేసి కొద్దిసేపు అలా సంతోషంగా మంచిగా అనిపించింది. ఫైనల్గా అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం నైట్ మొత్తం. మరుసటి రోజు అయితే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.